Palnadu జిల్లా సత్తెనపల్లిలోని tirumala laddu కలుషితంపై తిరుమల పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ర్యాలీ చేపట్టారు. కోట్లాది మంది హిందువులు మనోభావాలను దెబ్బతీసినందుకు ప్లకార్డులతో నిరసన చేశారు. tirumala laddu అపచార దోషాలను శిక్షించాలని, హిందూ దేవాలయాల నిర్వహణ హిందువులకే అప్పగించాలని డిమాండ్ చేశారు. కన్యకా పరమేశ్వరి ఆలయం నుంచి Venkateswara Swamy ఆలయం వరకు ర్యాలీ తీశారు. అలాగే Venkateswara Swamy వారికి పాలాభిషేకము, పూజా కార్యక్రమాలు నిర్వహించారు సనాతన ధర్మ పరిరక్షణ సమితి. ఈ కార్యక్రమంలో mla kanna లక్ష్మీనారాయణ, భక్తులు పాల్గొన్నారు. తిరుమల ఆలయాన్ని అపవిత్రం చేసి ఆలయం ప్రతిష్టను దిగజార్చి భక్తులను అసౌకర్యానికి గురిచేసింది జగన్ అన్నారు mla kanna లక్ష్మీనారాయణ. తిరుమలలోని భక్తులకు అవరోధాలు సృష్టించి లడ్డూ ప్రసాదంను కలుషితం కలుషితం చేశారని తెలిపారు. బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే కోరారు.
తిరుమల తిరుపతి దేవస్థానం కలియుగ దైవమైనటువంటి Venkateswara Swamy ఆలయాన్ని కూడా అపవిత్రం చేసి ఆయన ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆలయ ప్రతిష్టని దిగజార్చడానికి సాధ్యమైనంత వరకు భక్తులు పైకి రాకుండా ఎన్నో అసౌకర్యాలు కల్పించి భక్తులకు అవరోధాలు కల్పించినటువంటి మాట మనం చూశాం. కనీసం మంచినీళ్ళు కూడా దొరకకుండా, తినడానికి తిండి దొరకకుండా, అన్నప్రసాదాలు సరైనటువంటి అన్నప్రసాదాలు లేకుండా ఎంత తాను ప్రయత్నం చేసినప్పటికీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం నుండి భక్తుల్ని దూరం చేయలేకపోయినాడు. ఆఖరికి ఏ పరిస్థితికి దిగజారంటే ప్రసాదం హిందువులు తిరుమల వెళ్ళి లడ్డూ ప్రసాదాన్ని తీసుకొని వచ్చి ఎంతో భక్తి శ్రద్ధలతో స్నేహితులకి బంధువులకి ఆ లడ్డూ ప్రసాదాన్ని పంచేటువంటి ఒక సంస్కృతి హిందూ ధర్మంలో ఉంది.